So welcome back to Content Boys 1. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే కొంచెం బ్యాడ్ సిచ్యువేషన్ అయింది ఫ్రెండ్స్. మొన్న మనం రోడ్ షో తీసినాం కదా నర్సంపేటలో, ఇట్లా మన మీద ఎవరో కేసు పెట్టిల్లంట. అది పోలీసు వాళ్ళు మనకు కాల్ చేసిళ్ళు. మనం తీసుకుపోనీకైతే మన ఒక ఎస్ఐ వచ్చిందన్నమాట. సార్ రండి సార్. మనోడు ఎస్ఐ ఏంటంటే మొన్న మనం రోడ్ షో తీసినాం కదా మన అశ్వంత్ గారి మీద, వాని మీద ప్రాంక్ కూడా చేస్తున్నా గాయస్. మీరు చూడండి, ఖాళీ అంటున్నా కదా, ఫుల్ నవ్వుకుంటారు ఈ వీడియో చూడండి. ఫస్ట్ చూసినాక ఈయన మీద ప్రాంక్ వీడియో చేస్తున్నాం అశ్వంత్ గారి మీద. ఆయన ఎస్ఐ అన్నట్టు ఇట్లా ఏదైనా ఒకటి కంటెంట్ తీసి వన్ మీద చేస్తున్నాం అన్నమాట. వాడు వచ్చినాక వీడియో స్టార్ట్ చేస్తా ఫ్రెండ్స్, మీరు అయితే చూసి ఎంజాయ్ చేయండి friends.
Hi friends, welcome back to Content Points 1.
Hi friends, welcome back to Content Boys 1. ఏం చేస్తాను ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మన మాదన్నపేట చెరువు ఉన్నకి వచ్చినాం ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎందుకు వచ్చినామంటే ఇప్పుడు ఇదంతా మాదన్నపేట చెరువు చూడనీకి వచ్చాం. మీకు అన్ని చూపిస్తారా అండి.
మీకు ఇంకా ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముంగట ఇంకా మరెన్నో వీడియోలు చేస్తాం. అన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా పెద్ద పెద్ద వీడియోలు చేస్తాం. మీరు మీ
కంటెంట్ బాయ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఇంకా మీ ముందు ముందుకు మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం ఫ్రెండ్స్. ఇంకా లైక్ అండ్ మీ ఇంకా మీ వాట్సాప్ గ్రూప్లలో దాంట్లో దీంట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్.
లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ మరీ చెప్తున్నా ఫ్రెండ్స్.
ఇంకా మీ ముందు మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం ఫ్రెండ్స్.
మీకు ఏమేమి వీడియోలు కావాలో మళ్ళీ కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో, అలాంటి వీడియోలు చేస్తాం.
ఓకే సార్, పట్టుకొస్తా ఇద్దరు. ఓకే. ఏం చేస్తాను సార్?
సార్ చెప్పండి సార్.
ఏం చేస్తాను? వీడియో తీసుకున్నాను.
లేదు సార్, ఇట్లా వీడియోలు చేయడానికి వచ్చింది సార్.
ధోని అంటే ఎవరు?
నేను సార్ ఇక్కడ ధోని.
పరిస్థితి అంటే మొన్న వీడియో తీసింది మీరేనా?
అవును సార్, నర్సంపేట వేసాను సార్.
ఎక్కడ చేసారు వీడియో?
వాడు కొంచెం భయపడుతున్నారు, అట్లా మాట్లాడి చెప్తా.
నర్సమ్మ ఎక్కడ చేసారు?
అక్కడ నర్సంపేటలో కొంచెం రోడ్ షో చేసినాం సార్ ఇట్లా.
వాళ్ళతో చేసిందో
అంటే నార్మల్గా తిరిగాను సార్ అక్కడ నర్సంపేటలో రోడ్ మీద. మేము
ఇలా అమ్మాయి నటించింది వాళ్ళు బాగా నటిస్తున్నావు కదా.
అమ్మాయి నడిచింది వీడియో సార్.
నటనకు నవత
ఇది నీదేనా వీడియో? చూడు,
సార్ ఇదే సార్ మాకు తెలియదు సార్.
నీదేనా వీడియో అది?
మేము వీడియోలు చేసుకుంటాం సార్ నర్సంపేటలో. ఏం కాదు, నేను మాట్లాడతా, భయపడకాదు సార్.
ఏ భయపడకరా.
సార్ ప్లీజ్ సార్, కొంచెం నర్సంపేటలో వీడియోలు చేసుకున్నాం సార్.
ఏంటి రోడ్ల మీద షో చేసి వాళ్ళ అన్నయ్యలు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు.
కంప్లైంట్ కాదు సార్, అది ఏం చేయలేవాడు. నేను మాట్లాడాను సార్ వానితో.
అమ్మాయిల డ్రెస్ వేసుకొని మీరు అమ్మాయిలు ఏం చేసుడు ఏంది?
అమ్మాయి డ్రెస్ అట్లానే కాదు సార్. ఇప్పుడు ఏమైందో చెప్పండి
మీ గ్రూప్ ఏంది? మీ కథలు ఏంది?
సార్. ఇప్పుడు ఎడుతారు అంతా ఇష్యూ అవుతుంది సార్. కొంచెం చెప్పు కాదు సార్, ఇప్పుడు ఏంది చెప్పాను సార్.
ఎవరు ఏడుస్తారు? ఇప్పుడు ఇద్దరి మీద కేసు అయింది, ఎవరు వస్తారు?
అరే దేవుడా, అరే దేవుడా,
ఎవరి మీద కేసు అని చెప్పండి సార్ ఒక మాట.
ఇద్దరి మీద అయింది, మీ ఇద్దరి మీద. గ్రూప్ ఎవరిది?
అరే
గ్రూప్ ఎవరిది?
గ్రూప్ అవి ఛానల్ మాదే సార్, మీ అందరం ఇక్కడ మీ అందరం కలిసి చేస్తాం.
ఛానల్ ఎవరిది?
మొన్న వీడు వీళ్ళందరూ ఉన్నారు సార్ ఇక్కడ.
అరే ఇప్పుడు మీ అందరి మీద కేసు బుక్ చేయాలా మరి?
సార్ ఇప్పుడు ఎవరి మీద కేసు అని చెప్పండి సార్. నేను అంటే గ్రూప్ నేను ధోని, నా పేరు వర్షిత్.
ధోని ఎవరు, వర్షిత్ ఎవరు? వర్షిత్ నీకు ఎన్ని ఏళ్ళు రా బాబు?
13 సార్.
ఏడవకు రా, ఏం కాదు, భయపడకు.
13 సంవత్సరాలు. ఏడవకు, ఏమన్నా ఏడవకు, ఏమన్నా ఏడవకు.
ఏమన్నాడు? ఏం కాదు, ఏం కాదు, ఏడవకు ఏడవకు ఏడవకు. సార్ చెప్పండి సార్.
నీకెన్ని ఏళ్ళు రా?
సార్ నాకు 20 ఉన్నాయి సార్ ఇప్పుడు ప్రస్తుతం.
ఏం చేస్తారు నువ్వు?
నేను డ్రైవింగ్ చేస్తాను సార్.
నువ్వురా?
స్కూల్ సార్ నేను సార్ ఒక మాట సార్, నేను
ఏ స్కూలు?
Government sir.
ఎక్కడ?
ఏడవకు, ఏమన్నారు రా, ఏడవకు, ఏం కాదు, భయపడకు భయపడకు చెప్పు సార్.
ఏ స్కూల్ వాళ్ళు?
ఇటుకాపల్లి స్కూల్ సార్ మాది.
నువ్వేం చేస్తావు?
నేను వాళ్ళ స్కూల్ టీచర్లను తీసుకెళ్తారు డైలీ.
అవునా? ఇప్పుడు మరి కేసు అయింది, ఏంది ముచ్చట?
సార్ వన్ ఇప్పుడు ఎవరు ఎట్లా అని చెప్పండి సార్, దేని ఇది ఎట్లా కేసు సార్ ఇది?
అయితే ఇప్పుడు మీరు రోడ్ షో మన కథలు కూడా చేస్తారు చూడు ఇట్లా,
సార్ మేము రోడ్ షో అంటే నార్మల్గా తిరిగినాం సార్ అక్కడ.
అది ఈటీవీ కిందకి కేసు కిందకి వస్తుంది.
Sir sorry sir, తప్పైంది, ప్లీజ్ సార్ క్షమించండి సార్,
sir అది మాకు తెలియదు sir, మేము కొత్త కొత్త
అరే తప్పైన కరెక్టే.
ఒక్కసారి
ఇప్పుడు నువ్వు అమ్మాయిలకు అడిగి పోయినావు, వాళ్ళ అన్నయ్యలు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు నేను ఏమన్నా వాళ్ళను?
ఇప్పుడు ఎవరి మీద కేసు సార్ ఇప్పుడు?
ధోని నువ్వు వర్షిత్ మీద. ఇక్కడ వర్షిత్ ఎవరో అమ్మాయి డ్రెస్ చేసుకొని చేసిండు,
సార్ మనోడు సార్ వర్షిత్ అంటే వర్షిత్ అంటే వర్షిత్ వీళ్ళ పేరా, వెనుకున్న వాళ్ళ పేరా, నీ పేరేనా?
నువ్వేనా వేసింది?
మన పేరా సార్?
ఇప్పుడు ఎవరిని తీసుకుపోను మరి? ఇక్కడ ఏం చేస్తారు అసలు మీరు ఇప్పుడు?
సార్ అది ఉత్తే నార్మల్ వీడియో చేయడానికి వచ్చింది సార్. ఉత్తే నార్మల్ వీడియో పని చేయడానికి వీడియో చేసి వచ్చింది సార్. మన ప్రూఫ్ ఉంటుంది సార్ ఇట్లా మన మళ్ళీ మమ్మీ వాళ్ళ వాళ్ళ డాడీ వాళ్ళు చెప్పాలి కదా మళ్ళీ.
కరెక్టే, ఇప్పుడు మీరు చెప్పాలి, మీరు చేస్తారా?
ప్లీజ్ సార్, తప్పైంది సార్,
కానీ ఇట్లా ఓపెన్ ప్లేస్లో వచ్చి చేసుకుంటారు కరెక్ట్, అది తీరు. ఇక అమ్మాయిల కాడ చేస్తే ఎట్లా?
ఇంకోసారి వేయండి సార్, తప్పైంది, please sir,
ఇప్పుడు కరెక్టే రా, ఇంకోసారి చెయ్యవు నువ్వు. ఇప్పుడు కేసు అయింది, ఏం చేద్దామంటావు?
please sir,
అరే ప్లీజ్ సార్ అంటే ఇప్పుడు వాళ్ళు కేసు పెట్టిళ్ళు,
చేతులు కట్టుకుంది
వాళ్ళు కేసు పెట్టిళ్ళు, ఏం చేద్దామంటావు?
sir please sir,
ఏం కాదు, బాయ్ బాయ్
ఇప్పుడు నేను తీసుకపోనా, నువ్వు వస్తావా?
నేను రాను sir.
sir, please sir.
ఎవరిని తీసుకపోవాలా మరి ఇప్పుడు? ఇక్కడ
ఇది ఎవరి మీద కేసు సార్ ఇప్పుడు?
మీ ఇద్దరి మీదనే కేసు అయింది.
అరే ఇగో నువ్వు వెళ్ళిపో, నువ్వు నేను ఎట్లా అంటే నేను రేపు పొద్దున్న మీ డాడీతో మాట్లాడి అమౌంట్ కట్టేస్తా స్టేషన్లో, అమౌంట్ కట్టి తీసుకొని వస్తా.
దా స్టేషన్ పోదా.
అబ్బా సార్ నేను రాను
సార్ సార్ కొంచెం నేను మాట్లాడతాను చెప్పండి సార్.
అబ్బా సార్ ఏందిరా ఇప్పుడు స్టేషన్ నేను తీసుకపోనా, మనం తీసుకపోనా?
ప్లీజ్ సార్,
చెప్పురా బాయ్. సార్ ప్లీజ్ సార్
నేను తీసుకపోనా?
పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
వేసుకోండి సార్ కొంచెం.
ప్లీజ్ సార్, నేను రాను సార్,
చేసింది నువ్వు, వాడిని తీసుకపోనా? ఇప్పుడు ఎవరు వస్తారు నాతో స్టేషన్కు?
ప్లీజ్ నేను రాను సార్, నేను రాను సార్, నేను రాను సార్, నేను దండం పెడతాను, నీ కాళ్ళు మొక్కుతా, నేను రాను, నేను మాట్లాడను సార్,
అరే నేను ఒక మాట రా, నేను చెప్తా. అరే ఒక మాట నేను చెప్తాను రా, నువ్వు ఆగురా బాయ్. నీ మాట్లాడు, సార్తో మాట్లాడతా, సార్తో మాట్లాడతా నా చిన్న మాట్లాడతా, చిన్న మాట్లాడతా. స్టేషన్కి అవసరం, నేను పోతా, నేను పోతా, నేను పోతా స్టేషన్.
నేను రాను, నేను రాను సార్, నేను రాను, నాకు
ఇటారా బాయ్, ఇటా. ఏం కాదు దా, సార్ కొంచెం దూరం సార్, కొంచెం మాట్లాడుకొని నేను చెప్తాను సార్.
మాట్లాడుకో, ఉండదైతే
ఇట్లా నేను ఏమన్నా పోయిస్తే ఏమంటాదా?
నేను రానన్నా, అన్నం మీద నేను రానా సార్.
అయ్యో అరే ఓ మనకు ఒక మాట, అరే అయ్యో మన ప్రూఫ్ ఉన్నది అని అయితే మన ప్రూఫ్ ఉన్నది ఆ వీడియో.
ఇంకోసారి వీడియో సుధా తీయనన్నా.
నేను అందుకే sir permission sir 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 దండం మీద కాలు నొక్కుతా, కొంచెం వీడియో చేసుకుంటాం సార్. మా సార్ కొంచెం మన స్టూడెంట్ సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి సార్.
అన్నకి వచ్చిన రెడీ స్టూడెంట్ కరెక్టే కదా, స్టూడెంట్ చేసే కథలు లేరా మన దగ్గర?
సార్ అయితే నేను మాట్లాడతాను, నేను స్టేషన్ నేను పోతా
అన్న నేనైతే పోను, నేనైతే పోను.
మీ డాడీ పేరు ఏం పేరు?
స్టేషన్ సార్, ప్లీజ్ సార్ నేను వస్తా కాదు వీడియో కాదు
మీ డాడీ పేరు ఏం పేరు? మీ మమ్మీ పేరు?
వద్దు సార్.
చేయకండి సార్ ప్లీజ్, వద్దు వాళ్ళు వద్దు సార్.
డాడీ నెంబర్ చెప్పు
అబ్బా ప్లీజ్ సార్.
ప్లీజ్. అరే మీ డాడీ నెంబర్ చెప్పురా.
సార్ సార్ ఆగండి సార్, సార్ నేను మాట్లాడతా ఆగండి సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి కొంచెం. ఇంకోసారి ఎట్లా సార్ ఇప్పుడు ఏమంటారు, వీడిని తీసుకోపోతారా లేకపోతే
నేను పోను.
పోకున్నా మంచిదా? నేను పోతా నేను పోతా నేను పోతా.
మీ అందరు వీడియో తీసి పెట్టినారా నీ అలా?
ఏ ఓ సార్ సార్ ప్లీజ్ దండం పెడతా కాలు మొత్తం ప్లీజ్, అద్దు ఆగండి సార్ ప్లీజ్, కొత్త చేస్తాను సార్
ఇప్పుడు ఎవరు వస్తారు?
నేను ఇంకోసారి అస్సలు చేయను సార్.
చెప్పు.
నేను ఇక వీడియోల తర్వాత సుధా పోనే పోను సార్. ఇవి అర్థం చేసుకోండి, చిన్న పిల్లవాడిని సార్,
ఏంటి వీడియోలో జోలికి పోవు?
అరే అడా నీకు అర్థం కాలేరా?
చిన్న పిల్లవాడిని సార్.
13 సంవత్సరాల్లో చిన్న పిల్లగాని వారా?
అరే అరే వర్షిత్ ఒక మాట, పోకు పోకు నేను చెప్తా, పోకురా.
అబ్బా ప్లీజ్ సార్, నేను అస్సలే పోను సార్.
ఆ అమ్మాయి ఎక్కడ చేసింది సార్? బస్ స్టాండ్ దగ్గర ఎక్కడ?
ఫస్ట్ ఎక్కడ చేసిన? బస్ స్టాండ్? ఎక్కడ?
అమ్మాయిలు కాడ ఎక్కడ ఉరికినారా నువ్వు?
బస్ స్టాండ్లో
నీకు కాదురా.
మళ్ళీ బస్ స్టాండ్లో కాదంటావురా?
కొట్టండి కొట్టండి సార్ సార్ ప్లీజ్ ప్లీజ్ sir నేను వాళ్ళ ఒక మాట ఏడవకు ఏడవకు, నిన్న నేను చూసుకుంటా, ఏం భయపడకు సార్, ప్లీజ్ సార్ అర్థం చేసుకోండి ప్లీజ్ సార్, కొంచెం సార్ సార్ వద్దు సార్ ప్లీజ్ అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి ప్లీజ్ సార్, దండం పెడితే అర్థం చేసుకోండి ప్లీజ్
మళ్ళీ బస్ స్టాండ్లో కాదంటాను. ఇటు ఉంటాను, నువ్వు ఫోటో తీస్తాను. అరే ఇద్దరు ఉండాలి.
సార్, నీ కాళ్ళు మొక్కుతా సార్,
అరే
sir sir please sir.
నేను చిన్న పిల్లగాన్ని సార్.
అద్దా ఏ నీ రే నీ మాట్లాడతారా భయ్, ఏడవకు ప్లీజ్, దా ఇట్రా, నువ్వు భయపడకు ఇట్రా, నేను చెప్తా, నువ్వు పోకు పోకు, నువ్వు నిలబడు, నేను మాట్లాడతా సార్.
నేను పోనన్నా, నేను పోను.
ఇప్పుడు ఏం చేద్దాం అంటావు మరి?
నువ్వు ఈ అన్నం తీసుకుపోండి సార్, నేనైతే రానన్నా, నేను రానన్నా సార్.
అరే బాయ్ అరే ఇద్దరం కాదురా, ఇందాకనే ఇద్దరం వీడియో కాల్ చేద్దామని చెప్పి ఇందాకనన్నా కాదురా.
నేను కాల్ చేద్దామన్నా వద్దన్నా, నేను రాను.
కాదు మరి ఇద్దరు పోతారా?
ఇంకోసారి వీడియో కాల్ రాను సార్.
సరే ఎవరి మీద ఎక్కిస్తాను సార్ ఇప్పుడు.
పరిస్థితి మీద ఉందా ధోని మీద?
దండం పెడతాను, మా మమ్మీ వాళ్ళు
అరే కాదురా, నాకు కూడా అరే ఒక మాట రా, నాకు కూడా ఫ్యామిలీ ఉన్నాయి కదరా బాయ్, నేను కూడా నేను రేపు పొద్దుల మేడం వాళ్ళు నేను ఒక మాటని
కాదురా, ఇప్పుడు ఇద్దరి మీద కేసు అయింది, ఎవరినన్నా ఒకరిని తీసుకుపోవాలి. ఇప్పుడు నీ స్టేషన్లో సబ్మిట్ చేయాలి మిమ్మల్ని. ఎవరినన్నా ఒకరిని, నువ్వు
సార్ ఒక
లేదు ఈ అన్ననే సార్,
వస్తావా వీడు వస్తావా, ఎవడన్నా ఒకరు.
అరే ఇందాకనే కాదురా బాయ్, ఇద్దరు ప్రూఫ్ ఉండాలి కదా సార్, సార్ కొంచెం ప్రూఫ్ ఉండాలి కదా సార్ మాకు.
నేను రాను ప్లీజ్ సార్. నేను
ఇప్పుడు ఏం చేద్దాం అంటారు మరి?
సార్ మీరే చెప్పండి సార్.
ఇంకోసారి నేను రాను సార్, తప్పైంది, కాళ్ళు మొక్కుతాను.
అరే ఒక మాట నేను చెప్తా, అరే సార్ ప్లీజ్ బండికి వద్దు ఆగండి సార్
అయితే బండి ఎక్కొచ్చిందా?
అబ్బా ప్లీజ్ సార్.
ప్లీజ్. అరే ఒక మాట నేను చెప్తా, నేను ఏమంటాను అంటే సరే సార్ నన్ను తీసుకోపోడు సార్, నేను సార్ నేను సరెండర్ అవుతా.
అన్నకు పో అన్న ప్లీజ్ అన్న, అన్న
తమ్మి ఏం చేసిన తమ్మి, నన్ను అంటాను
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ప్లీజ్ మీరు
నువ్వు చేసినావు
అరే వద్దు
ఉన్నారు కదా
వీడియో, నేను చేయలే నాకు తెలియదు కదా.
సార్, ఇగో నేను సరెండర్ అవుతుందా నేను సార్ సార్ చెప్పు, సార్ చెప్పు.
సార్. గిట్లే ఇగో ఏమైంది తెలుసా సార్, ఇక నేను రానన్నది, ఇగో నేను రాను అన్నా. సార్ మొత్తం పెట్టి చేయమంట సార్.
అరే దాని మీద నేను బతికేది రా బాయ్, చాలా వీడియోలు అయితే రా బాయ్.
ఒక్కదాని మీద ఛానల్ మీద చేద్దామని చెప్పి అనుకున్నా, అనుకోలేదా?
Sir please సార్
మళ్ళీ ఛానల్ డిలీట్ చేద్దాం, మళ్ళీ వీడియోలోకి రా అంటే ఏందిరా? ఏదైనా ఉంటే ముందుకు చెప్పిపోవాలి కానీ.
అరే ఈడ బండి పట్టుకపోవచ్చు మీరు తిన్నారా?
సార్ బండి తీసుకుపోతాడు సార్, ప్లీజ్ సార్ అర్థం చేసుకోండి.
బండి పట్టుకపోరా,
నువ్వు ఎడిపోకు, ఎడిపోకు, ఏదైనా పోతే బండి పట్టుకోతాడు,
పట్టుకపోండి సార్,
బండి ఎక్కు.
ఏదైనా పోతే బండి పట్టుకోతాడు,
ఆ బండి
నాకు తీయరాదు.
ఏదైనా పోతే బండి పట్టుకోతారా? నువ్వు పోకురా బాయ్, నేను మాట్లాడతా సార్తో, నేను మాట్లాడుతా, మాట్లాడుతా దారా బాయ్, మాట్లాడతా,
పట్టుకపోయినా నేను రాను.
ఇగో అరే నేను చెప్పేది నువ్వు, నా బండి మీద ఎవరు ఎక్కులు, ఈ బండి వేసుకొని రాలి.
ఏం తీసుకోపో సార్, తీసుకోపో అని చెప్పండి సార్, కొంచెం నేను మాట్లాడతా సార్ ఎస్ఐతో, తీసుకోపో అని చెప్పండి సార్. దాన్ని పట్టుకునే దారా బాయ్ సార్, తీసుకోపో అని చెప్పండి సార్ వానికి, సార్ తీసుకోపో అని చెప్పండి సార్.
అబ్బా నేను రాను సార్, నేను రాను సార్,
దగ్గరికి వస్తలేడు సార్, వాడు భయపడతాడు.
బండి తీసుకో.
నేను మాట్లాడతా దాన్ని, నేను పోతా స్టేషన్,
నాకు రాదు సార్ తోలుడు,
నీ బండి తోలరాదా రా?
నేను పోతా. అరే నీ ఒక మాట, నీ ఏంటో నీకు తెలుసు, స్టేషన్ నేను పోతా, నేను పోతా స్టేషన్కు
బండి తోలొస్తా తోలరాదా?
కొంచెం కొంచెం తోలుతుంది సార్.
కొంచెం కొంచెం తోలొచ్చినా బండి వేసుకొని స్టేషన్కి రాని, ఆ బండి వేసుకొని వస్తా.
సార్. సార్ నీ అత్త బండి వేసుకొని ఎత్తా, వాడు రాడు.
ఇప్పుడు మన బండి వాడు ఎక్కుతాడా?
నీ సార్ వాడు రాడు సార్, నీ వస్తే సార్ వానందుకు సార్, వానందుకు సార్ ప్లీజ్ సార్, ఏడవకుండా మాట్లాడు సార్, ఇంకోసారి వీడియోలు చేయమని చెప్పు.
అరే ఏడ్చినావు అనుకో ఇక్కడ
తీసుకోవద్దు, ఏడుతా తీసుకోవద్దు.
ఇంకోసారి వీడియోలో లవ్ పడితే కొట్టండి సార్ ఇంటికి వచ్చి
ఇంకా కొడతా. మరి ఏడు, నువ్వు ఏడవకు, ఏడవకు, ఏడ్చినావు.
అరే వీడియోలో రారు, ఇందాక నిన్ననో వీడియో చేసినాం కాదురా
నీ ర్యాంక్ ఎంత రా బాబు?
సార్.
నీ ర్యాంక్ ఎంత?
అమ్మో సార్, 5th 6th 7th అన్న 8th ఉంటుంది సార్.
ఏమో సార్ అంతే. చదువుకోక నీకు వీడియోలు ఎందుకురా మరి?
ఇంకోసారి చదువుకుంటా సార్, మంచిగా చదువుకుంటా సార్,
చదువుకుంటావా?
సార్, ప్లీజ్ సార్ ఇంకోసారి తీసుకెళ్ళండి సార్.
చదువుకుంటా సార్. మరి ఈ అన్నం తీసుకుపోమని సార్.
ఇప్పుడు ఏం చేయంటావు మరి? నన్ను ఉండాలన్నా పోవాలన్నా?
అరే అరే బాయ్, నేను నా ఫ్యామిలీ ఉన్నదిరా బాయ్, నేను చేసుకోదారా, నేను పొద్దున్న అయితే స్కూల్కి పోదారా.
అన్న
వానికి పెళ్ళం పిల్లలు, నీకెవరున్నారా?
ఒక మాట రా, ఒక మాట నేను ఏం చెప్తున్నా అంటే, నువ్వు పోయినావు అనుకో, నేను రేపు పొద్దుల పైసలు నా దగ్గర పైసలు ఉంటారా, నువ్వు నన్ను ఎవరు
మా మమ్మీ
బండి కూడా వస్తాను అన్నాడు, కుయ్యి అన్నది నాడు.
తీసుకురావాలరా బయటికి? ఏం రాదు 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 సార్, భయపడకండి సార్, భయపడతాడు, నేను మాట్లాడతాను చెప్పినారు సార్ ఎస్ఐతోని.
మాట్లాడు.
సార్ అరే ఇగో ఒక మాట, నువ్వు పోకు, నేనే పోతారా బాయ్, కాదురా ఇద్దరం కాదు కాదు సార్, మేము మాట్లాడుకుంటాం ఒక సార్ ఒక మాట ఎస్ఐ ఒక మాట రా బాయ్, చెప్పేది రా, ఏడవకు సార్, ఏడతాను సార్,
నువ్వే పోయే, నేను రానన్నా, నేను గిట్ట ఎట్లా అన్నా, నేను ఇంకోసారి
అరే
ఏడవకు ఏడవకు, ఏడితే తీసుకోపోతాను మరి, ఏడితే తీసుకో సార్, కట్టొద్దు కట్టొద్దు కొట్టొద్దు ప్లీజ్ ప్లీజ్
వద్దు సార్,
మరి మరి ఏడు
సార్, ఒక మాట సార్, సార్ ఇంకోసారి వీడియో చేయండి సార్. ఇక కేసు సార్, ఇప్పుడు కేసు ఎట్లేదు సార్ మరి
ఇంకోసారి చేయం సార్.
ఎవరన్నా వాళ్ళు రావాల్సిందే తప్పది. నువ్వు
అన్న
సార్, వీడియోలు చేయమో సార్, వీడియోలు చెప్తా, వీడియోలు చెప్తా, వీడియోలు చేయమని
వాడినా నిన్న
సార్
చెప్పినాం కదా సార్. నువ్వు అరే నువ్వు పోతున్నా అన్నీ తీసుకుపోతారు రా బాయ్, నీ దగ్గర నా ఫ్యామిలీ సార్ ప్లీజ్ ప్లీజ్ sir, నేను మాట్లాడకుండా ఆగండి సార్.
అట్లుండదురా, నేను తీసుకోపోదా?
సార్ నేను రాను సార్, మీ కాళ్ళు పట్టుతా సార్.
అరే ఇద్దరం కలిసి వీడియోలు చేద్దాం అనుకున్నాం రా బాయ్.
బాగా ఇప్పటికే మా దాంట్లో పైసలు తెలుస్తలేదు సార్, ప్లీజ్ సార్,
అరే వద్దురా బాయ్ ప్లీజ్ రా,
సార్ ప్లీజ్.
పైసలు వెళ్తున్నావా?
ఇంట్లో పైసలు తెలుస్తలేవు సార్,
మీ డాడీ ఏం చేస్తాడు?
అరే వద్దురా, అరే అరే ప్లీజ్
తాళ్ళు ఎక్కుతాడు సార్.
వాళ్ళు ఎక్కుతాడు.
రా బాయ్ వద్దురా. అరే ఇగో
వాళ్ళు పోతావా మరి? నాకు అత్త వాళ్ళు పోతావా?
సార్
సార్ సార్ ఇది సార్, ఇది ఆనేయండి సార్ ఫస్ట్, ఇది ఏంది సార్ ఇది?
పోయమంట సార్,
ఏంది ముచ్చట?
సార్ పోయమంట సార్ కళ్ళు ప్లీజ్.
కళ్ళు తాగడం కావడుతున్నారా నీకు?
నువ్వు
నేనన్నానా?
పోతామన్నా.
వాళ్ళకి పోతానా అంటారా?
అరే సార్
వీళ్ళు మా డాడీ తెలియదు సార్, వాళ్ళు తెలియదు సార్.
ఎవరు తెలియదు. వీళ్ళు నీకు తెలుసా?
వీళ్ళు తెలుసు సార్. ఈ అన్న దోనన్న మా స్కూల్లోకి వస్తాడు సార్, కొంచెం పరిచయం.
స్కూల్ మేడం వాళ్ళ తీసుకొని పోతుంది సార్ స్కూల్లోకి.
ఇప్పుడు సరే మేడం వాళ్ళు ఎవరు చదువుకుంటాను,
అరే అరే ఇద్దరే సార్
కండ్లు తిరుగుతాయి సార్,
కళ్ళు తిరుగుతాను. అన్నం తినలేదా పొద్దుగాల?
ఇద్దరంగా సరే మనం సార్ ఇచ్చి పెడతారు, మనం బిర్యానీ తినిపిద్దాం, బిర్యానీ తిందాం, బిర్యానీ తిందాం రా బాయ్, తిందాం తిందాం.
మరి నేను బిర్యానీ పెట్టిస్తా పోయా బండి. ఇప్పుడు నీకు ఆకలి అవుతుందో కాదురా?
వద్దు సార్.
ఇగో సరే ఒక మాట సార్కి ఏదైనా చెప్పు సార్, ఇంకోసారి ఏం సార్ అని చెప్పు. ఏడవకు మరి, ఏడవకుండా మాట సార్తోని.
సార్ ఇంకోసారి చేయం సార్, ఇంకోసారి చేయం సార్.
చేస్తే
చేస్తే ఇంటికి వచ్చి పోలీస్ గారులే తీసుకుపోండి సార్,
ఎందుకు బండి మీద తీసుకుపోద్దా?
సార్ ఏమంటున్నా అంటే అమ్మాయిల కాదురా నేను లేనప్పుడు ఒక మాట రా, నేను ఏమంటాను రా, అమ్మాయిల కాడికి ఎందుకు నేను లేనప్పుడు
తీసుకుపోండి. అమ్మాయిల కాడ ఎక్కడ అన్న వాళ్ళు పొమ్మన్నారు సార్.
ఏ అన్న వాళ్ళు రమ్మను.
వాళ్ళు పోడు కాదురా బాయ్,
ఏ పోరు ఇక్కడ అన్నలు అమ్మాయిలు
వీడు వాడేనా?
కాదురా నేను
అరే రారా, వీడేనా?
సార్ నేను కాదు సార్, సార్ నాకు తెలియదు సార్, సార్ నాకు తెలియదు సార్.
ఇవి వెనకాల వీళ్ళందరూ ఉన్నారు సార్.
ఎవరు ఉన్నారు వెనకాల?
అరే
ఈ అన్న పోయింది సార్ బండి తీసుకోవడానికి, వీళ్ళు ఉన్నారు సార్.
అరే అరే వద్దురా బాయ్, మన అరే యూట్యూబ్ ఛానల్ వీడియోలు చేసుకుంటాం రా.
వీళ్ళందరూ ఉన్నారు.
అన్న మా మమ్మీ ఘోరంగా అన్న ఇంటికి పోతే
అరే మీ అమ్మాయిలో నేను చెప్పి పైసలు కట్టి నేను బయటికి తీసుకొస్తారా బాయ్, నువ్వు పోరా నేను చెప్తా,
ఇక
వద్దన్నావా?
ఏడవకుండా మాట్లాడు మరి.
వాడు నీకు చెప్పేది అర్థమవుతుందా? ఇప్పుడు నాతో రా, వాడు నిన్ను పొద్దుగాల పైసలు కట్టి తీసుకురా స్టేషన్లో నీకు బిర్యానీ పెట్టిస్తుందా మంచిగా?
వద్దు సార్, నాకు
వద్దురా బాయ్ వద్దు, ఏడవకుండా
ఆకలి అవుతుందో కాదు నీకు?
నాకు వచ్చిన కోసం ఎవలకు రావద్దు అయ్యా.
మాట్లాడు సార్, సార్ ఇచ్చి పెడతాడు, ఏడవకుండా మాట్లాడు ఇచ్చి పెడతాడు, ఏడవకుండా మాట్లాడు ఇచ్చి పెడతాడు, ఏడవ అని చెప్పు సార్.
కట్టి అనుకోరా.
సార్ కట్టద్దు కట్టద్దు sir, sir please sir, sir please కట్టద్దు sir, మాట్లాడండి ఒకసారి చెప్తారా అని
సార్ వద్దు sir.
ఇప్పుడు నాతో వస్తానవా?
సార్.
నాతో ఇప్పుడు నాతో ఎవరన్నా వాళ్ళు రావాలరా అని ఆడ సబ్మిట్ చేయాలి స్టేషన్లో.
ఈ అన్న సార్,
అరే నేనెందుకు
నువ్వు మారోరా.
అరే బాయ్ ఇద్దరం కలిసి వీడియో చేద్దాం అనుకున్నాం కదా బాయ్, మళ్ళీ ఇప్పుడు నా మీద చేస్తే మొత్తం నా మీద చేసేటారా?
ఈ అన్న సార్, సార్ తప్పైంది సార్, ఇంకోసారి ఏం చిన్న పిల్లగాన్ని సార్, ప్లీజ్ సార్, తప్పైంది.
అరే
నువ్వు చిన్న పిల్లగాని
మంచిగా సార్,
అందరు చిన్న
లెక్కున్నావురా.
మంచిగా చదువుకుంటా సార్ ఈ కానీ
ఆ చెప్పులేంది, నీ పాయింట్ ఏంది, నీ షర్ట్ ఏంది?
అరే కాదురా ఇద్దరం వీడియో చేద్దాం అనుకున్నాం కదరా బాయ్.
ప్లీజ్ సార్, సారీ సార్, ఇంకోసారి తప్పైంది సార్, నేను ఇంకోసారి అస్సలు చేయను సార్. వీడియోలలో ఎక్కడైనా నవ్వు పడితే కొట్టండి సార్ ఎక్కడైనా.
అరే అరే ఇద్దరం కలిసి మీ డాడీతో కూడా మాట్లాడినా కదరా బాయ్, ఇద్దరం కలిసి వీడియో చేద్దాం అనుకున్నాం కదరా, ఇందాకనే పొద్దుల ఫోన్ చెప్పినా కదరా, మళ్ళీ ఇప్పుడు నేను ఇట్లా అంటే ఎట్లా రా
వద్దు సార్, నేను రాను సార్, ఇంకోసారి
ఇప్పుడు నేను తీసుకోపోను, నేను
ప్లీజ్.
సార్?
తీసుకోపోను.
సార్ సార్ నేను సార్ ఆగండి సార్, అరే ఆగండి సార్, ఆగండి
నేను చిన్నోడిని సార్,
ఏ నువ్వు రారా,
ఆగండి సార్, ఆగండి అరే ఆగండి సార్, ఆగండి
నేను చిన్నోడిని సార్,
ఏ నువ్వు రారా,
ఆగండి మాట్లాడదు, ఆగండి సార్, వానితో మాట్లాడదు.
ప్లీజ్ సార్,
నాన్న బండి
ఓ నేనే వస్తా, నేనే వస్తా, వాడు రాడు, వాడు రాడు, నేనే వస్తా, నేను పోతా, నువ్వు చిన్నోనే రా, నేనే పోతా, నేనే పోతా.
సార్ చిన్నోడిని సార్, ప్లీజ్ సార్.
సార్ కొడతాను మన ఇష్టం, దగ్గర రా బాయ్, దగ్గర రా, దగ్గర రా.
రా.
సార్ కొట్టాడు కొట్టాడు దా, ఏమన్నాడు?
ఇప్పుడే కొట్టాడు సార్.
నువ్వేనా రాయింది? నువ్వేనా తాగింది?
సార్ నేను నాకు అసలు అలవాటు చూడలేవు, అసలు అలవాటు చూడలేవు సార్.
అరే వద్దురా బాయ్, అరే ఓ ఇద్దరం కలిసి వీడియోలు చేద్దాం మనం.
అన్న నవ్వుతాండు సార్. అయిపోతే
అరే అఖిల్ ఏందిరా
అరే రారా.
అఖిల్
ఏందిరా బాయ్ లొల్లి అవుతుందిరా.
ఇప్పుడు ఏందిరా ముచ్చట?
అరే ఇగో ఇద్దరం కలిసి వీడియో చేద్దాం అనుకున్నాం రా. ఇద్దరు ఇట్లా ఇద్దరు, నేను ఒక మాట నేను చెప్పేది నువ్వు ఇద్దరు ఇట్లా ఎవరన్నా వాళ్ళు తీసుకో, ఇద్దరు ఇట్లా ఎవరన్నా వాళ్ళు తీసుకొని పోతా అంటాడు. నేనేమంటాను రా భాయ్?
ఇప్పుడు వాడు వస్తాడా? నువ్వు వస్తావా? మరి మన బండి ఎక్కియచ్చు,
సార్ మేము తీసుకోతాం సార్, మీరు ఇంకోసారి వీడియో చేయండి సార్ వీడియోలో.
మన బండి ఎక్కి బండి ఎక్కిరా వాడిని వచ్చి.
సార్ వీళ్ళిద్దరు తీసుకోమంటారు సార్, వాళ్ళు వీడియోలలో.
ఇవి నేను విత్తేసి మీరు ఇద్దరు నాకు వాళ్ళని ఎట్లా ఎక్కించుకోపోతారా?
సార్ సార్ మా ఇద్దరు వంతు వాళ్ళు పంపిస్తాం, వాళ్ళ డాడీ వాళ్ళు చెప్పారు సార్, వాళ్ళిద్దరిని తీసుకోపోండి సార్ ఈ స్టేషన్కి.
వస్తారా మీరు అట?
సార్ మేము సార్, మాకు తెలియదు, మేము సార్
అరే మీరు కూడా ఉన్నారు కదా భాయ్ ఈ వీడియోలలో.
మాకు తెలియదు. మేము వాడట్లా అమ్మాయిని చెప్తాడు, మేము ఉంటుంది అలా.
అరే ఇప్పుడు ఏమంటావు రా భాయ్?
వస్తారా వారా? రే బండి ఎక్కి మరి బండి.
అరే ఇప్పుడు ఏమంటావు రా భాయ్? కాదురా, కాదు ఒక మాట నేను అడిగాను సామాన్ చెప్పు. ఇద్దరం కలిసి వీడియోలు చేద్దాం అనుకుని చేయాలి కదా. నేను అమ్మాయిల కాడ నేను ఎవరు పోమన్నారు, అమ్మాయిల కాడ ఎవరు బెదిరి అన్నారు వాళ్ళను?
ఎవడు వాడు?
సరే వాడు అన్నాడు, వాడు అన్నదా నువ్వు నేను చెప్పిందా నీకు? నిన్ను రెడీ చేసింది వాళ్ళు, నేను చేసిన గెటప్ నువ్వు పోవాలి కానీ వాళ్ళు చెప్తే నువ్వు ఎట్లా పోతావు రా? నీ వచ్చిందా నీకు వీడియో చేసేటప్పుడు? కాదురా భాయ్, వీడియో చేసేటప్పుడు నీకు నీ వచ్చిందా రా? మరి రానప్పుడు నువ్వు ఎట్లా పోతావు అమ్మాయిల కాడి? వాళ్ళని బెదిరితే వాళ్ళు ఫోటోలు పెట్టేళ్ళు.
నిన్ను నమ్మద్దు గిట్ల.
అరే నువ్వు నమ్మేచ్చినావు రా భాయ్, నేను ఏమంటా నేను ఆనలేను రా.
మమ్మీ
అరే మీ ఇగో నేను ఒక మాట నేను ఏం చెప్తాను రా, నేను ఒక మాట నేను ఏం చెప్తానంటే, ఇగో స్టేషన్ పో, నేను రేపు పొద్దున పైసలు నా దగ్గర పైసలు లేవు కాబట్టి నేను అటు తీసుకొని వస్తా. రేపు పొద్దున స్కూల్ మళ్ళీ రేపు పొద్దున స్కూల్ టైం వరకు స్కూల్లో తీసుకుపోతారా బాయ్?
మమ్మీ
నేనేమంటానా
మమ్మీ
రా బాయ్, ఇగో స్కూల్ టైం వరకు తీసుకుపోదాం సార్.
ఇప్పుడు వాడత్తాను, నువ్వు వస్తాను, వాడత్తాను రా.
సార్ ప్లీజ్ సార్ ఆగండి సార్, కొట్టకండి సార్ ప్లీజ్ సార్, దండం పెట్టి సార్ ప్లీజ్ సార్ ఆగండి సార్, కొట్టకండి సార్.
ఎవడత్తాను రా రే? మీరు వీడియోలు ఎత్తారా అంజలారా?
అరే సార్ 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 ఆగండి సార్, సార్ ప్లీజ్ సార్ దండం పెట్టి సార్, సార్ ఆగండి సార్,
అంజలారా వీడియోలు ఎత్తాలేంద్రా? ఇక్కడ పడితే అక్కడ తమాషాలు లేవుతారా మీరు?
ఇంకోసారి
సార్ సార్ కొట్టకండి సార్, సార్ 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 ఆగండి sir, please sir, please sir, sir please sir, sir ఆగండి ఆగండి సార్, నేను అంటా సార్ ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి సార్,
అరే వీడు ఏడుస్తాను, నాకు కోపం వస్తారు, వీడు ఏడుస్తాను. ఎందుకు ఏడుస్తాను రా? ఎందుకు ఏడుతాను?
భయం అవుతుంది చెయ్యం సార్.
భయం అయితే వీడియోలు చేసినా భయం కదారా? ఎందుకు చేసినావు మరి?
ఇంకోసారి
అమ్మాయిల మీదకి పోడు. టిల్లు టిల్లు ఎవరురా?
సార్ ప్లీజ్ సార్ ఆగండి సార్, సార్ ఆగండి సార్, నేను మాట్లాడతాను సార్,
ఇంకోసారి ఇంకోసారి అనను సార్.
టిల్లు ఎవరురా?
ఇంకోసారి అనను సార్.
నువ్వు రాధికారా? అప్సరస్ అనుకుంటారా నువ్వు ఏమన్నా?
సార్ ఆగండి సార్,
అందాల అడబొమ్మ ఎంత బాగా.
మనం బెదిరేకండి సార్.
అరే ఏడు
అరే ఏడవ సార్, ఇప్పుడు ఏమంటారు సార్, ఎవరైనా ఖచ్చితంగా తీసుకోవాలి సార్ ఎవరైనా వాళ్ళని.
తీసుకుపోవాలి ఇప్పుడు. వాడన్నా వాడు రావాలి, వాడన్నా నువ్వు అన్న రావాలి.
అరే అయ్యో నేను ఉంటే ఏదైనా ఒకటి చేసి బయటికి తీసుకొస్తారా భయ్, పైసలు ఉన్నాయి కాబట్టి నేను ఏదైనా కట్టి చేసి స్టేషన్లో పోయి నీ ఆధార్ కార్డు తీసుకొని పోయి స్టేషన్లో సబ్మిట్ చేసి రేపు పొద్దున్న స్కూల్ టైం వరకు తీసుకొస్తారా భయ్ నిన్ను.
నేను రాను సార్. నేను రానన్నా.
మరి ఇప్పుడు నేను పోతే నేను అన్న తీసుకురావాలి రా భయ్, నా ఫ్యామిలీ ఉన్నది రా.
నేను రాను సార్.
నువ్వు పోతే నాకు పైసలు కాబట్టి నేను తీసుకొని ఏదైనా ఒకటి చేసి.
నేను అసలు పోను సార్.
మరి ఇప్పుడు ఎవరు పోవాలి రా భయ్ వీడియోలోకి?
నేను రాను.
ఎవరు పోతారా ఇప్పుడు?
అరే వాడు రాడు.
సార్ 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 నేను రాను సార్.
నర్రాను బండి ఎక్కురా. అరే నేను వచ్చి ఇక్కడి పావు గంట 20 నిమిషాలు అవుతుంది.
సార్ మనం తీసుకెళ్ళాను సార్.
కథలు తెగుతారా మీరు ఇద్దరు?
సార్ మనం తీసుకోపోండి సార్.
నడు వాడు నడు, బండి ఎక్కు వచ్చి నడు బండి ఎక్కు.
సార్ ఆగండి sir.
ఏయ్, బండి ఎక్కు.
Sir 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 ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి సార్.
బండి ఎక్కురా.
సార్ వద్దు, ఆగండి సార్, ఆగండి సార్ ప్లీజ్. వద్దు. అరే ఇంద్రా భయ్, మీరు ఊర్రా ఇద్దరు.
జర్రా రే, మీరు జరు. అరే నా బండి ఎక్కు, బండి ఎక్కన్నా.
సార్ సార్ వద్దు వద్దు వద్దు, ఆగండి సార్, ఏడుతాను సార్, ప్లీజ్ ప్లీజ్.
ఇప్పుడు ఎందుకు ఎక్కుతాను నువ్వు?
డాడీ
డాడీ ఇప్పుడు గుర్తుకు వచ్చినారా డాడీ?
వద్దు సార్, సార్ ప్లీజ్ ఆగండి సార్, వద్దు వద్దు. నేను మాట్లాడితే ఆగండి సార్.
ఓయ్ వానికి అలా పట్టుకోరా,
బండి సార్, బండి వాడిని నడిపి రాదు సార్ వానికి,
నాకు
పట్టుకో తాళాలన్నా.
బండి నడిపి రాదు సార్ వానికి.
బండి
సార్ వద్దు సార్.
కొట్టండి సార్ ప్లీజ్.
కొట్టండి ఎక్కడిది?
సార్ కూడా ఆగండి సార్, నేను మాట్లాడితే ఆగండి సార్. అరే మీ డాడీకి ఫోన్ చేద్దామారా? చేసి ఏమని చెప్పాలరా? మీ డాడీ నన్ను తిడతారా బాయ్? ఇప్పుడు నేను ఒక మాట నేను ఏమని చెప్తానంటే మీ డాడీ వాళ్ళకి సమాధానం చెప్తాను నేను.
ఏమొద్దు,
రేపు పొద్దున్న వరకు స్కూల్ టైం వరకు తీసుకొని వస్తారా బాయ్? మేడం వాళ్ళని దింపినాక మళ్ళీ మేడం వాళ్ళని నేను చెప్తారా బాయ్ సమాధానం?
నేను రాను సార్, నేను రాను.
ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు ఎవరు పోమంటావు?
నువ్వే కాదు, నువ్వే కదా అన్న నేను రాను, నేను అస్సలు రాను ఇప్పుడు.
అరే ఇద్దరంగా, అరే ఇద్దరం కలిసి వీడియో చేద్దాం అనుకున్నాం కదా రా బాయ్.
నేను
అరే ఇద్దరం కలిసి వీడియో చేద్దాం అనుకున్నాం కదా రా బాయ్.
రాను, నేను రాను.
వాళ్ళిద్దరు ఇట్లా ఎవరైనా పంపిస్తాను, పోతావా? ఇద్దరు ఇట్లా ఎవరైనా సాదే పంపిస్తా. ఇంకేంది రా, తోడు తీసుకోపోరా, తోడు తీసుకోపోరా బాయ్.
నడు నువ్వు ఎక్కురా, నర్రా బండి. బండి పట్టుకో, బండి పట్టుకోరా.
రాను, రాను.
ఏ నర్రా ఇద్దరు నాడు.
సార్ వద్దా ఆగండి సార్. సార్
అరే జరుగుంటా మీరు.
అబ్బో సార్, వద్దు సార్.
సార్ కొట్ట ఆగండి సార్, కొట్టకండి సార్, ఆగండి సార్, మాట్లాడు ఆగండి సార్.
బండి ఎక్కు అన్న వచ్చి. ఏయ్ బండి తీసుకో, బండి పట్టుకో, బండి ఎక్కు. నడు.
వద్దు ఆగండి సార్.
బండి ఎక్కురా.
సార్ స్టేషన్కి వద్దు సార్ ఇప్పుడు. అరే అరే స్టేషన్ తీసుకోపోతా అంటాను, పోతావరా బాయ్?
స్టేషన్ కాడ మీరు చేసే లంచ కథలకు అయిందిరా.
సార్ మేము తీసుకోపోండి సార్, మాకు సంబంధం లేదు అంత.
అన్నని దండం పెడతా, కాలు.
ఆగురా బాయ్, నీ మాట్లాడుతా ఆగురా బాయ్, ఆగా నీ మాట్లాడతావు సార్తోని, సార్తోని మాట్లాడతావు. సార్ ఉరుకు ఇక్కడ చూడురా, ఉరుకు.
ఏయ్ బండి ఎక్కు,
అరే ఎట్లా స్టేషన్ తీసుకోపోతారా? సరే తీసుకో, స్టేషన్ దింపేసిరారా.
నువ్వురా బండి ఎక్కు.
అరే స్టేషన్ దింపేసిరారా. ఆగురా రే రే సార్ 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 స్టేషన్ తీసుకోపోతారా బాయ్?
నువ్వు ఇటురా. బండి ఎక్కు.
స్టేషన్ దింపేసిరా, స్టేషన్ దింపేసిరా పోరా. ఆ సార్తో తీసుకోపో. ఉరుకు ఉరుకురా ఉరుకురా, సార్తో మాట్లాడపోరా. స్టేషన్తో మాట్లాడతా.
Sir please sir, sir, sir please
దా దా దాన్ని మాట్లాడు, సార్తో మాట్లాడుతా, సార్తో మాట్లాడితే ఎక్కువ రా బాయ్, ఎక్కువ ఎక్కువ. నేను కూడా వస్తా. వస్తాను వస్తాను సార్. సార్ సార్ తీసుకోపోండి సార్.
అన్న సార్, అన్న
సార్ నేను కూడా వస్తావురా.
సార్ ప్లీజ్.
సార్ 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 ఆగండి సార్, ఆగండి సార్. సార్ సార్
ఆడనే ఎక్కడ నడు స్టేషన్ నడు,
సార్ సార్ ఆగరా ఆగరా సార్ సార్ ఆగండి సార్, నేను మాట్లాడతాను సార్.
స్టేషన్ నడు.
Prank video sir second
మంచిగా మంచిగా నటిస్తానా?
సార్ మేము మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని చెప్పు సార్కి.
ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సర్ప్రైజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్ అని చెప్పు.
సబ్స్క్రైబ్
అంత ప్రాంకు ఎందుకు ఎడతావు? కాదురా కాదు కాదురా భయ్, ఇద్దరం కలిసి చేద్దాం అనుకున్నా ఇందాక వీడియోలు నన్ను ఎట్లా పొమ్మంటావురా నువ్వు?
ఇదంతా ప్రాంక్ వీడియో రా.
కాదురా నువ్వు ఒక మాట, నువ్వు జైలుకి పోతే నేను పైసలు నేను తీసుకొస్తా కదా, నన్ను ఎట్లా పొమ్మంటావు?
బాగా నవ్వుతాను వేంద్ర.
అన్న నేను పోతాను, నువ్వు పైసలు తీసుకురామని చెప్తావా? నన్ను పొమ్మంటావు ఏంద్రా? కాదురా ఇద్దరం కలిసి చేద్దాం అనుకున్నా కదా భయ్ వీడియోలు.
చేద్దాం అనుకున్నాం.
మరి నన్ను ఎట్లా పొమ్మంటావు? ఈ అన్నం తీసుకోపో, నేను చెప్పలే ఈ అన్నం తీసుకోపో, నువ్వు ఎట్లా అంటావురా? సో గాయస్ ఇది చూడండి వీడియో అయితే చూసి ఎంజాయ్ చేయండి. వీడియో మాత్రం వైరల్. మనోడైతే డేంజర్ అంటే డేంజర్ రేట్ చేసింది మొత్తం, కళ్ళపో నీళ్ళు వచ్చిన వానికి మస్తు అంటే మస్తు భయపడ్డాడు. ఈ వీడియోని మీకు మీ ముందు తొందరగా తీసుకొస్తా ఫ్రెండ్స్. అది మా ఛానల్ అయితే మర్చిపోకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీ ముందు ముందు మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం. ఇంకా చెప్తావరా బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పురా బాయ్.
లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ ఈ పోలీస్ సార్ ఇట్లా ఆట పట్టించి నన్ను ఇంతవరకు అనుకోలేదు.
ఎట్లుండదురా బాయ్ ప్రాంక్ వీడియో? ఇట్లా నేను ఇప్పుడు ఇంకేమనుకున్నావు మరి ఎట్లా పోమన్నావు మరి నువ్వు? ఇద్దరం కలిసి పో చెప్పు.
ఈ అన్నని ఇద్దరం కలిసి పోదామనుకున్నాం లాస్ట్కు అనుకున్నాం, కానీ ఈ అన్న రాలేదు, నేనే పంపుదామని అంతలోపే ఫ్రాంక్ వీడియో అని చెప్దామని.
అంతలో ప్రాంక్ వీడియో అని చెప్పేసిన గాయస్ వీనికి మస్తు అంటే మస్తు నీ అని అంటున్నా కానీ మీద ఫుల్ నవ్వుకుంటారు వీడియో చూసాను మొత్తం లాస్ట్ వరకు. ఓకేనా చెప్పు.
ఓకే,
Like share
bye
like share
like share and subscribe
subscribe.
subscribe చేసుకోండి.
bye Friends.
చేసుకోండి friends. Bye friends.
Content boys అన్ని Subscribe చేసుకోండి.